రండి, ఇటు రండి.
మీడియా మిత్రులకు నమస్కారము. నా పేరు వై శ్రీలత, మాది అల్లంపూరు. గత నెలలో జోగులాంబ అమ్మవారి ఆలయంలో కూరగాయల టెండర్ వేసినాము. జోగులాంబ అమ్మవారి దయ వల్ల కూరగాయల టెండర్ మాకే వచ్చింది. మేము 10,000 రూపాయలు అప్పు తెచ్చుకొని మేము కూరగాయల టెండర్ను పాట పాడినాము తక్కువ ధరకే. అమ్మవారి దయ వల్ల మాకే వచ్చింది ఆ టెండరు. మాకు వచ్చిన ఆ టెండర్ని మేడం గారు మీకు ఇవ్వము, ఎస్సీ మాదిగ వాళ్ళు మీరు, అమ్మవారి ఆలయంలో కూరగాయలు వేయకూడదు మీరు అని, మాకు వేయవద్దు అని చెప్తున్నది మేడము. మేము అమ్మవారి సాక్షిగా ఎస్సీ మాదిగ వాళ్ళం. మేము అమ్మవారి సేవ చేసుకుంటూ ఈ కూరగాయలు జీవనోపాధి పొందుటకు మేము ఈ టెండర్ని వేసినాము. ఇంకా ఈ దేశంలో కుల మతాలన్నీ ఇంకా అమ్మవారి సాక్షిగా భేదము పెడుతున్నారు. రేవంత్ రెడ్డి గారికి నమస్కారము, ఆ పై పెద్దలకి నమస్కారము. మాకు వచ్చిన టెండర్ని మాకు ఇప్పించాలని మనవి చేసుకుంటున్నాను.
ఒక్కసారి ఆలోచించండి. జోగులాంబ అమ్మవారు ఈ దేశంలో ఐదవ శక్తిపీఠం. అమ్మవారి సాక్షిగా ఈ ఆలయంలో సేవ చేసేందుకు మొన్న 8వ తేదీన టెండర్లు వేస్తే ఆ టెండరు ఒక ఎస్సీ కులంకు చెందినటువంటి మహిళ శ్రీ లత గారు ఈ టెండర్ కూడా ఆమెకు వచ్చింది. వచ్చిన తర్వాత మరి ఈ ఈవో గారు దీప్తి రెడ్డి గారు మరి ఈ టెండరు మీరు ఎస్సీ కులము మాదిగ కులంకు చెందినవారు కాబట్టి మీకు ఈ టెండర్ ఇవ్వము అని చెప్పి కటాఖండలుగా చెప్పినటువంటి ఈ దేశంలో మరి ఈ కులాలు ఇంకా ఎన్నాళ్ళు ఉంటాయి? ప్రపంచంలో చూస్తూ ఉన్నాం, దేశంలో చూస్తున్నాం. ఈరోజు తిరుపతిలో చూస్తే మరి వెంకటేశ్వర స్వామిని దళితవాడల్లో మరి పూజలు చేయిస్తారు. మరి ఇక్కడ ఎందుకు ఈ టెండర్లు వస్తే కూడా క్యాన్సిల్ చేయడం జరిగింది? మరి దేనికి కారణం అని చెప్పి ఈవో గారిని వెంటనే SC ST case, atrocity case అమలు చేయాలని చెప్పి మరి ఎంత కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని, అదేవిధంగా దేవాదాయ శాఖ కమిషనర్ గారిని, మరి అదేవిధంగా ఉమెన్ రైట్స్ వాళ్ళను, అదేవిధంగా SC ST commission కూడా ఖచ్చితంగా ఉద్యమాల ద్వారా మేము తీసుకుపోతాం. ఈవో గారు ఆ విధంగా మాట్లాడడం, కులాలు మరి నీకు ఎందుకు అడ్డు వచ్చినాయి? ఈరోజు ప్రతి ఒక్కరికి భక్తి హృదయంతో మరి ఈ టెండర్ వచ్చినందుకు మీరు వాళ్ళు ఏదో ఉపాధి కోసం ఈ టెండర్ వేస్తే మీరు కులం అడుగుతారా? ఈ కులాన్ని మీరు ఎందుకు మాదిగ అని చెప్పి అన్నందుకు ఈ వీడియోస్ ఇక్కడ ఉన్న కొన్ని దుర్మార్గులు విష్ణురెడ్డి గారు మరి ఇదే విధంగా ఆమెను అడ్డు పెట్టుకొని ఈ విధంగా కులాలను మరి ఏదో విధంగా మీరు ఖచ్చితంగా శిక్ష విధించాల్సిందే. మరి మేము దీన్ని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టమని చెప్పి తెలియజెప్తూ సెలవు తీసుకుంటున్నా. జై భీమ్, జై మాదిగ.
అయితే ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఎందుకొరకంటే, ఒక దళిత మహిళ కూరగాయల కొరకు టెండర్ వేస్తే టెండర్ వచ్చింది. వాళ్ళు అనుకున్న ప్రకారం చట్టపరమైన డబ్బులు అన్నీ కట్టినారు. కట్టిన తర్వాత మాకు గుర్తు తెలియని వ్యక్తులు మాకు మీరు క్రిస్టియన్ అని చెప్పేసి అనుకుని మీకు వేయడం లేదని చెప్పి జరిగింది. అయితే వేసిన బాధితురాలు ఏమంటే, అయ్యా మేము క్రిస్టియన్ కాదు, మేము మాదిగోళ్ళము, హిందువులము, మా తాతల కాంచి మేము హిందూ దేవులను మొక్కుతున్నాము, మేము సుగ్గులమ్మ దేవుడు భక్తులు మేము అని చెప్తే కూడా వినకుండా మేము రద్దు చేస్తామని చెప్పేసి అంటుంది. అదేవిధంగా శర్మ అని అతని క్యాస్ట్ తంబలి రాజు, వాళ్ళ నాయన చనిపోయినాడు, వాళ్ళమ్మ ముసల్ది. ఇతని తిరుపతిలో కూడా ఇదే కేసులు చేస్తున్నాడు, శ్రీశైలం కూడా కేసులు అయినవి. అతని ఎస్సీ అమ్మాయిని చేసుకొని ఇష్టం వచ్చినట్టు ఎక్కడ చూసినా ఐక్యత ఉన్న గ్రామాలలో చిచ్చు పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాడు ఆ తంబి రాజు. దయచేసి ఆ తంబి రాజు పైన, తర్వాత మేడం గారు నిజంగా వాస్తవం తెలుసుకొని నిజంగా వీళ్ళు క్రిస్టియన్ అంటే ఖచ్చితంగా ఇలా కూడా ఇవ్వకూడదు, మేము కూడా దానికి ఒప్పుకుంటాం. క్రిస్టియన్ కాకపోతే ఆ మేడం పైన, ఈవో గారి పైన తక్షణమే కేసు చేసి, ఎస్సీ కేసు చేసి అరెస్ట్ చేయాలని చెప్పేసి మా మనవి.
నా పేరు మహేష్, మాది అలంపూరు. జోగులాంబ అమ్మవారి సాక్షిగా దళితులపైన కుల వివక్షత, అమ్మవారి ఆలయములో టెండరు వేసుకొని కూరగాయల వ్యాపారం చేసుకోవాలనేటువంటి ఆశతో ఒక దళిత మహిళ వై శ్రీలత గారు టెండరు, సీల్డ్ టెండర్ను తక్కువ కొటేషన్కి వేసి దక్కించుకుంది. వీటిని కులం అనేటువంటి మాదిగలు అని చెప్పేసి, అన్య మతస్థులు అని చెప్పేసి ఈ టెండర్ను రద్దు చేసి మళ్ళా టెండర్కు పిలిచినటువంటి ఈవో దీప్తిరెడ్డి గారితో మేము మాట్లాడడం జరిగింది. మీరు కులం సర్టిఫికేట్ తీసుకురండి అని చెప్తే కులం సర్టిఫికేట్ తెచ్చాం. ఎంఆర్ఓ గారు, మీరు అన్య మతస్థులైతే మాకు ఎస్సీ మాదిగ సర్టిఫికేట్ ఇవ్వదు, బీసీసీ సర్టిఫికేట్ ఇస్తుంది. మరి ఎస్సీ మాదిగ సర్టిఫికేట్ మాకు ఉన్నప్పటికీ కూడా కుల వివక్షతతో, అంటరానితనముతో మాదిగలు మూతికి ముంత ఉండాలి, నడుముకు చీపురు కట్ట ఉండాలి, మెడలో గంట ఉండాలి, ఊరు బయట ఉండాలి, మీరు చెప్పులు కుట్టే కాడ ఉండాలి, బాత్రూములు కడిగే కాడ ఉండాలి, మీరు రోడ్లు ఊడ్చాలి తప్ప ఆలయాల ప్రవేశాలు లేవు. ఆలయంలో టెండర్లు వేసుకొని కూరగాయలు సప్లై చేసేటువంటి అర్హత మీకు లేదనే పద్ధతిలో ఈవో గారు దీప్తిరెడ్డి గారు ప్రవర్తించడం అనేది ఇది సరైన పద్ధతి కాదు. ఈవో దీప్తిరెడ్డి గారిని సమర్థిస్తూ ఈ యొక్క రాజశేఖర్ శర్మ అనేటువంటి వ్యక్తి మత కలహాలను సృష్టిస్తూ లిఖిత పూర్వకంగా ఈరోజు ఈవో గారికి మా మీద కంప్లైంట్ చేశాడు. ఏ ఆధారంతో మీరు కంప్లైంట్ చేశారు? తిరుపతిలో ఎస్సీల పైన ఇలాంటి ఆరోపణలు చేశారు, శ్రీశైలంలో ఇలాంటి ఆరోపణలు చేశారు, మీ పైన ఎన్నో కేసులు ఉన్నాయి. ఇలాగే మత కలహాలు సృష్టించినందుకు వాటిని బేస్గా తీసుకొని అలంపూర్లో ఉన్నటువంటి వెంకటేశ్వర్లు అన్నటువంటి వ్యక్తి సోషల్ మీడియాలో బెదిరింపుల యొక్క మెసేజ్లు పెడుతున్నాడు. అమ్మవారి ఆగ్రహానికి గురవుతారు, మీ కుటుంబాలు నాశనం అవుతాయి, మీరు అమ్మవారి జోలొస్తున్నారు, ఆలయాల జోలొస్తున్నారు అని చెప్తున్నారు. అయ్యా, మీ అందరికీ మీడియా ద్వారా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. మేము ఆలయాల గురించి కానీ, అమ్మవారి గురించి కానీ, స్వామివారి గురించి కానీ ఎక్కడా మాట్లాడడం లేదు. మేము కేవలం ఈవో యొక్క రెడ్డి ఆధిపత్యం చేత, కులము అనేటువంటి అహంకారం చేత దళితులమైన మమ్మల్ని అవమానపరుస్తూ, మా ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తూ, మా టెండర్ను రద్దు చేసినందుకు మా పోరాటం ఈవో గారి మీద. అమ్మవారంటే మాకు భక్తి, స్వామివారంటే మాకు భక్తి. మేము ఆలయాల అభివృద్ధి కోసం, ఊరి అభివృద్ధి కోసం నిరంతరం పోరాటాలు చేసే చరిత్ర మాకుంది. కానీ మీరు అంటరానితనము చేత, కుల వివక్ష చేత ఈ రకంగా మా పైన ఆరోపణలు చేసి టెండర్ను రద్దు చేయడం కరెక్ట్ కాదు. అమ్మవారి సాక్షిగా మేము చెప్తున్నాం మీడియా సమావేశంలో, ఎవరైతే అమ్మవారి సొమ్మును దోచుక తింటున్నారో, ఎవరైతే ఆలయాలలో భూముల యొక్క లక్షల రూపాయలు దండుకొని భూము ఆలయాల డబ్బులన్నీ కూడా లక్షల రూపాయలు స్వాహా చేసిండ్రో వారిని అమ్మవారు చూసుకుంటారు తప్ప ఇది మా మీదికి రాదు. మేము దొంగతనాలు చేయలేదు, మేము అమ్మవారి సొమ్మును దోచుకోలేదు. ఈ యొక్క నవరాత్రి ఉత్సవాల సందర్భంగా లక్షల రూపాయల డ్రా చేసిన డబ్బులు, ఈ డబ్బులన్నీ కూడా ఎవరు మాయం చేస్తున్నారు? ఈ డబ్బులన్నీ కూడా ఎక్కడికి పోతున్నాయి? మీరన్నీ కూడా ఇవన్నీ కూడా మీ తప్పులన్నీ పక్కన పెట్టుకొని మా మీద ఆరోపణ చేస్తున్నారు. మరి ముఖ్యంగా విష్ణువర్ధన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఈ యొక్క దీప్తి రెడ్డి అనేటువంటి వారి యొక్క అనుచరుల, వారి బంధువా, వారి అన్ననా, వారి తమ్ముడా మాకైతే తెలియదు. వారి ఆధిపత్యము, వారి అహంకారమే ఈ ఆలయాల పైన ఉంది తప్ప, ఈమె యొక్క ఆరోపణలు కూడా ఉన్నాయి తప్ప మా మీద ఎలాంటి ఆరోపణలు లేవు. కాబట్టి దళిత మహిళ శ్రీలత యొక్క టెండర్ను తక్షణమే ప్రొసీడింగ్ ఇచ్చి వారిని విధుల్లోకి తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నా. జై భీమ్, జై మాదిగ.